నా విజయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దృదరాజు దృదరాష్ట్రం పాత్ర పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండే ఇక నేను ఏం చెప్పాలో నాకు లేదు అందుకని ఇంతకంటే ఇప్పుడు చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నేను వస్తున్నట్టుగానే బొమ్మ వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడు ఇక్కడ అనుకుంటున్నారు అది మంది అధిష్టానమేమో ఇస్తా అంటుంది ఇరవై వేలు ముప్పై వేలు మంత్రి పదం ఇప్పుడు వచ్చి హైదరాబాద్ రంగారెడ్డి హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుని గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కు ఇన్చార్జ్ పెట్టింది మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్చార్జ్ రాలే ఒక ఎమ్మెల్యే ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్చార్జు మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టినాను అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి బహిరంగ ఎందుకు ఇన్చార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లోకి పోతాడనే కదా మరి ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్చార్జ్ పెట్టే గెలిపించి ఇచ్చినావా లేదా సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్గా గెలిచిందా మేలకు గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులు అనేది ఎక్కడ పోయిండ్రు మరి ఎక్కడా నేను అడిగేది ఓ దయా దాచిందల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైర విధానాన్ని పక్కన పెట్టాలి